ఓం నమః శివాయ. tantrika maramalu ఈ వీడియోకైతే ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ప్రతి నెల ఒకరోజు ఏదైనా ఆలయానికి వెళ్ళి ఊడవడం, నీటితో కడగడం, ఇంకా ఏదైనా సేవ చేయండి. ఆకస్మిక ధనప్రాప్తి కొరకు ఏదైనా శ్మశానంలో ఉన్న శివాలయంలో పాలు, తేనె సోమవారం నుండి మళ్ళీ సోమవారం వచ్చే వరకు నివేదన చేయండి. మీ వ్యాపార స్థలంలో ఆవు పేడతో చిన్నగా అలికి పసుపుతో త్రికోణం వేసి దానిపైన ఆసనం వేసి కూర్చొని ఏదైనా లక్ష్మీ మంత్రము పదిహేను నిమిషాలు చేయడం వల్ల వ్యాపారం అభివృ అభివృద్ధిలో ఉంటుంది. పసుపు రంగు గవ్వని చిన్న రంధ్రం చేసి ఎరుపు రంగు దారంతో పిల్లల మెడలో వేలాడ తీయడం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. పావు కేజీ బెల్లం తీసుకొని నీటిలో కలిపి పానకం తయారు చేసి శ్మశానంలో ఒక పక్కకి పోసిరండి. ఎలాంటి దుష్టాత్మలు వేధించవు. ఎంతకీ పని దొరకనప్పుడు రాత్రి ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలు చేసి కూడలిలో నాలుగు దిక్కులు వేసిరండి. శనివారం నుండి మళ్ళీ శనివారం వరకు చేయండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టు, గాజులు ధరించడం వల్ల దీనివల్ల పెళ్లి తర్వాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టును ధరించండి. పురుషులు ఉదయం లేవగానే దాన్ని దర్శించండి. బయట నుండి ఏ విధమైన డబ్బులు వస్తే మీ భార్య చేతికిచ్చి అవసరాన్ని బట్టి మళ్ళీ తీసుకోండి. ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఎక్కడివి అని భార్యలు అడగకండి. భర్త బయటికి వెళ్లే ముందు పొరపాటును కూడా ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడొస్తారని అడగకండి. వెళ్ళిన పనిలో ఆటంకం ఏర్పడుతుంది. ఏదైనా వ్యాపారం లేదా పెట్టుబడి విషయంలో మీ భార్య సలహా కూడా తీసుకోండి. సింహద్వారం లోపలి వైపు కుడివైపు తొండము కలిగిన గణపతి ఫోటోను అతికించండి. ఏదైనా పని మీద వెళ్లే ముందు నమస్కరించండి గణపతికి. మీ సంపాదనలో దశాంప దశాంశ భాగాన్ని ఇతరుల సేవ కొరకు కేటాయించండి. మీకు ఎవరైనా శత్రువులు ఇబ్బంది పెడితే నాలుగు జీడిగింజలు తీసుకొని భైరవ లేదా ప్రత్యంగిర మంత్రాన్ని పదకొండు సార్లు చదివి ఊరు బయట తుమ్మ చెట్టు మొదట్లో పాతి పెట్టండి. దానికి ముందు మీ శత్రువు పేరుని పదకొండు సార్లు ఉచ్చరించండి. అప్పులు వాళ్ళు ఇబ్బంది పెడుతూ ప్రతిరోజు పావురాలకి జొన్నలు వేయండి. ఏదైనా పని ఎంతకీ కానప్పుడు ఐదు మిరియాలు తీసుకొని మీ సింహద్వారం దగ్గర నాలుగు మిరియాలు నాలుగు దిక్కుల్లో ఇంకొకటి పైకి విసిరేసి బయలుదేరండి. ఎంత వీలైతే మీరు వాడే పర్సు ఎరుపు రంగులో ఉంచండి. మీ బీరువాలో డబ్బులుండే చోట నాలుగు గోమతి చక్రాలు శ్రీ సూక్తం చదివి చిన్న శ్రీ యంత్రాన్ని ఉంచండి. బయటికి వెళ్లే ముందు మీ గృహము, గ్రామ దేవతలకి నమస్కరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.